హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో ఈ అందమైన నాచు మొక్కలు, గడ్డి గులాబీలు, pursulane ప్లాంట్ గురించి అండి. సింగిల్ పెటల్ ఉన్న వాటిని pursulane అంటాము. ముద్ద పువ్వులు మల్టీ పెటల్స్ని portulaca అంటాము. Portulaca అండ్ pursulane రెండు కలిపి నా దగ్గర పద్దెనిమిది రంగులు ఉన్నాయండి. ఎవరికైనా కొమ్మలు కావాలి అంటే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్, ప్రీపెయిడ్ ఆర్డర్సే తీసుకుంటాము. వర్షాకాలంలో ఈ నాచు మొక్కలు కేర్ ఎలా తీసుకోవాలి, వర్షాకాలంలో ఈ గడ్డి గులాబీ మొక్కలకు వచ్చే సమస్యలేంటి, ఏ విధంగా సంరక్షించుకోవాలి, పువ్వులు బాగా పూయడానికి ఏ ఆర్గానిక్ fertilizer ఇవ్వాలి, కొమ్మల ద్వారా ఎలా పెంచుకోవాలి, ఇలా అన్ని విషయాలు తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. Purslane, portulaca, moss rose ఇవన్నీ కూడా ఈ గడ్డి గులాబీ పేర్లండి. ఇవి ఫిబ్రవరి నుండి అక్టోబర్ వరకు కూడా బాగా పువ్వులు పూస్తాయి. Portulaca, pursulane రెండింటి కేర్, fertilizer కూడా సేమే అండి, డిఫరెన్స్ ఏమీ ఉండదు. ఈ గడ్డి గులాబీలు సమ్మర్లో బాగా ఎక్కువ పూస్తాయి. వర్షాకాలంలో కూడా చాలా బాగా పూస్తాయి. కానీ వర్షాకాలంలో మనం వీటి కేర్ సరిగ్గా తీసుకోకపోతే ఫ్లవరింగ్ తగ్గిపోతుంది. రైనీ సీజన్లో కంటిన్యూగా ఎక్కువ వర్షాలు పడడం వల్ల మట్టి తొందరగా పొడిబారదు. వాటర్ ఎక్కువసేపు కుండీలో నిలవ ఉండకుండా చూసుకోవాలి. మధ్య మధ్యలో సాయిల్ డ్రై అయ్యేలాగా చూసుకోండి. ఎక్కువ రోజులు మట్టి కంటిన్యూగా తడిగా ఉంటే మొదటి సమస్య ఆకులు పసుపు లేదా తెలుపు రంగులోకి మారడం జరుగుతుంది. దానికి రీజన్ ఏంటంటే మట్టిలో వర్షాల వల్ల ఎక్కువసేపు వాటర్ ఉండిపోవడం వల్ల మట్టిలో ఉండే పోషకాలు కొన్ని వాషౌట్ అయిపోతాయి. ఐరన్, మెగ్నీషియం డెఫిషియన్సీ మొక్కలలో వస్తుంది. రెండవ సమస్య మట్టిలో ఓవర్ మాయిశ్చర్ వల్ల ఫంగస్ క్రియేట్ అవుతుంది. దానివల్ల మొత్తం ప్లాంట్ అంతా ఎండిపోతుంది. రూట్ రాట్ అయ్యి మొక్క వేర్లు కృళ్ళిపోయి మొక్క చనిపోతుంది. మొగ్గలు కూడా సరిగ్గా విచ్చుకోవు ఓవర్గా మాయిశ్చర్ ఉండడం వల్ల. ఈ మూడు సమస్యలు ఎక్కువ వర్షాలు కురవడం వల్ల వస్తాయి. వీటికి సొల్యూషన్ ఏంటంటే వర్షాలు పడి ఆగిపోయిన తర్వాత మనం మధ్య మధ్యలో మట్టిని పూర్తిగా ఎండిపోనివ్వాలి. రోజు కంటిన్యూగా వాటరింగ్ చేయకూడదు. రెండు రోజులకు ఒకసారి వాటరింగ్ చేస్తే చాలు. ఇలా మనం జాగ్రత్తగా ఈ గడ్డి గులాబీ మొక్కలను కాపాడుకుంటే నెక్స్ట్ సీజన్కి కూడా పాడవకుండా ఉంటాయి. ఈ గడ్డి గులాబీలు సమ్మర్లో, రైనీ సీజన్లో బాగా పువ్వులు పూస్తాయి. ఫిబ్రవరి నుండి అక్టోబర్, నవంబర్ వరకు బాగా పూస్తాయి. చలికాలంలో, వింటర్లో డార్మెంట్ స్టేజ్లోకి వెళతాయి. అంటే వింటర్లో ఈ గడ్డి గులాబీ మొక్కల్లో ఎటువంటి ఎదుగుదల ఉండదు, అస్సలు పువ్వులు పూయడం మానేస్తుంది. డిసెంబర్, జనవరి ఈ రెండు నెలలు పువ్వులు పూయడం ఆపేస్తుంది. చాలామంది వింటర్లో మొక్క అలా అవడం చూసి చనిపోయింది అనుకుంటారు. కొందరైతే పీకి పారేస్తారు. కానీ అలా అస్సలు చేయకండి. వింటర్లో మొక్క అలానే ఉంటుంది.
నిద్రావస్థలోకి వెళ్తుందన్నమాట. మళ్ళీ సమ్మర్ స్టార్ట్ అవ్వగానే ఫిబ్రవరి రాగానే కొత్త చిగుర్లు వచ్చి నార్మల్ స్టేజ్కి ప్లాంట్ వచ్చేస్తుంది, పువ్వులు పూస్తుంది. ఈ గడ్డి గులాబీ మొక్కలు సరిగ్గా పువ్వులు పూయకపోవడానికి ఇంకొక కారణం సన్లైట్ సరిగ్గా మొక్కకు అందకపోవడం. pursulane portulaca ఇవి సన్ లవింగ్ ప్లాంట్స్ అండి. సన్లైట్ ఎంత ఎక్కువ మొక్కకు తగిలితే అంత ఎక్కువ పువ్వులు పూస్తాయి. కనీసం ఆరు ఎనిమిది గంటలు రోజులో ఎండ తగిలితే మొగ్గలు వచ్చి పెద్ద సైజులో పువ్వులు పూస్తాయి. సన్లైట్ ఎక్కువ లేకపోతే పువ్వులు చిన్న సైజులో చాలా లిమిటెడ్గా తక్కువ పూస్తాయి. అలాగే పువ్వులు కూడా సరిగ్గా విచ్చుకోవు. ఈ నాచు మొక్కలను ఖచ్చితంగా ఎక్కువ ఎండ తగిలే ప్లేస్లో ఓపెన్ ఏరియాలో మేడపైన పెట్టుకోండి. Portulaca pursulane మొక్కలలో ఫంగస్ రావడం మీరు గమనిస్తే కనుక ఒక మంచి చిట్కా ఉందండి. మన వంటింట్లో బేకింగ్ సోడా ఉంటుంది కదా, అది పావు చెంచా తీసుకొని ఒక లీటర్ వాటర్లో కలిపి పది రోజులకు ఒకసారి స్ప్రే చేశారంటే ఏదైనా ఫంగస్ వస్తే అది పోతుంది. అలానే కొత్తగా ఫంగస్ కూడా రాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఈ గడ్డి గులాబీ మొక్కలు గుబురుగా పెరగాలంటే బాగా పొడవుగా పెరిగిన కొమ్మలను కట్ చేసి ప్రూనింగ్ చేస్తే మరిన్ని ఎక్కువ కొత్త కొత్త కొమ్మలు వచ్చి మొక్క గుబురుగా బుషీగా పెరుగుతుంది. ఆ కట్ చేసిన బ్రాంచెస్ కూడా వేస్ట్ అవ్వవు. మనం వాటి కొమ్మలతో చాలా సులభంగా కొత్త మొక్కలు తయారు చేసుకోవచ్చు. హ్యాంగింగ్ బాస్కెట్స్లో ఇవి అందంగా ఉంటాయి. యాభై శాతం మట్టి, ముప్పై శాతం కంపోస్ట్, ఇరవై శాతం కోకోపీట్ కలిపి మనం హ్యాంగింగ్ బాస్కెట్స్కి మట్టి మిశ్రమం తయారు చేసుకోవాలి. నేను శాండ్ బదులు కోకోపీట్ వాడుతున్నా అండి, ఎందుకంటే హ్యాంగింగ్ బాస్కెట్స్ ఎప్పుడూ కూడా లైట్ వెయిట్గా ఉండాలి, ఎక్కువ బరువు ఉండకూడదు. అందుకే హ్యాంగింగ్ బాస్కెట్స్ కాబట్టి నేను కోకోపీట్ వాడుతున్నాను. నార్మల్ పాట్స్లో పెంచుకునే వాళ్ళైతే కోకోపీట్ ప్లేస్లో శాండ్ వాడండి. ఈ గడ్డి గులాబీలు సక్యులెంట్ జాతికి చెందినవి కనుక వీటికి శాండ్ అంటే ఎక్కువ ఇష్టం. శాండ్ వాటర్ని ఎక్కువసేపు హోల్డ్ చేయదు కాబట్టి నార్మల్ పాట్స్లో శాండ్ వాడండి, హ్యాంగింగ్ పాట్స్లో అయితే కోకోపీట్ వాడండి. ఇప్పుడు ఇందాక కట్ చేసిన కొమ్మలను గుచ్చేద్దాం. ముందు మట్టిని తడుపుకుని కొంచెం కొంచెం డిస్టెన్స్లో ఇలా బాస్కెట్స్లో కొమ్మలు పెట్టుకోండి. అంతే, అందమైన హ్యాంగింగ్ బాస్కెట్స్ ఈజీగా రెడీ అయ్యాయి చూసారా. ఇప్పుడు ఫైనల్గా ఒక మంచి ఆర్గానిక్ homemade fertilizer చూద్దాం గడ్డి గులాబీ మొక్కల కోసం. కొన్ని ఉల్లిపాయ తొక్కలు, ఆనియన్ పీల్స్ తీసుకుందాం. ఆనియన్ పీల్స్ వల్ల మొక్కలకు చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఇందులో ఎక్కువ శాతం పొటాషియం ఉంటుంది, అలాగే ఐరన్, మెగ్నీషియం కూడా ఉంటాయి. ఇది ఒక న్యాచురల్ సీవీడ్ ఫెర్టిలైజర్గా ఈ ఆనియన్ పీల్ fertilizer పనిచేస్తుంది. ఒక రెండు గుప్పెళ్ళు ఆనియన్ పీల్స్ నేను ఒక లీటర్ వాటర్లో వేసి ఇరవై నాలుగు గంటల పాటు ఉంచాను.
ఇరవై నాలుగు గంటల తర్వాత లిక్విడ్ ఇలా తయారైంది. ఈ లిక్విడ్ని ఇప్పుడు ఫిల్టర్ చేసి గడ్డి గులాబీ మొక్కలకు ఇద్దాం. ఇందాక చెప్పుకున్నాం కదా, వర్షాకాలంలో ఎక్కువ వాటర్ వల్ల సాయిల్లో ఉండే న్యూట్రియంట్స్ అన్నీ వాష్ అవుట్ అయిపోతాయి. ఆకులు పసుపు లేదా తెలుపు రంగులోకి మారతాయి. అలా మారడం ఐరన్ లేదా మెగ్నీషియం డెఫిషియన్సీని సూచిస్తుంది అని. అలాంటి సమస్య మొక్కలలో వస్తే ఈ ఆనియన్ పీల్ లిక్విడ్ fertilizer ఇవ్వండి. రెండు వారాలు కంటిన్యూగా వారానికి ఒకసారి చొప్పున ఇవ్వండి, ఆ సమస్య దూరం అవుతుంది. ఫిల్టర్ చేసిన తర్వాత వచ్చిన ఈ లిక్విడ్లో ఒక అర చెంచా కాఫీ పౌడర్ వేయండి. బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఈ వాటర్ని మనం డైల్యూట్ చేయాలి. ఇలా డైరెక్ట్గా ఇచ్చేయకూడదు. వన్ is to two రేషియోలో డైల్యూట్ చేయాలండి. ఒక వంతు ఫెర్టిలైజర్కి రెండు వంతులు నీళ్లు వేయాలి. ఇలా డైల్యూట్ చేశాక ఒక లీటర్ వాటర్ మనం మూడు కుండీలకు ఇవ్వచ్చు. ఈ fertilizer మీరు వారానికి ఒకసారి ఇస్తే మంచిగా పువ్వులు పూస్తుంది. ఈ గడ్డి గులాబీ మొక్కలకు ఎక్కువ ఓవర్ వాటరింగ్ అవ్వకుండా చూసుకుంటే చాలు, చాలా సంవత్సరాల వరకు ఈ మొక్కలు మనతోనే ఉంటాయి. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.